మీకు చదువు మీద శ్రద్ధ లేక జాబు కోసం వెతికి జాబు దొరకక బాధపడే వారికి శుభవార్త. అటువంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ పొందే సువర్ణ అవకాశం. ఎలాగా అనుకుంటున్నారా? వీడియో ఎడిటింగ్ మరియు ఫోటోషాప్ ఎడిటింగ్ ద్వారా మీరు అవకాశం పొందవచ్చు. వీడియో ఎడిటింగ్లో మీరు నేర్చుకోదగినవి wedding functions, half sari function, birthday functions మరియు షార్ట్ ఫిలిం ఎడిటింగ్ మరియు యాడ్ డిజైనింగ్. అలాగే ఫోటోషాప్ ఎడిటింగ్లో ఆల్బమ్ డిజైనింగ్, పాతబడిన పాడైపోయిన బ్లాక్ అండ్ ఫొటోస్ కొత్తగా చేయడం మరియు కలర్ ఫొటోస్గా మార్చడం, మొబైల్ అండ్ కెమెరా పిక్స్ను బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయడం మరియు వాల్ పేపర్స్తో cine posters designing, Telugu typing, flex designing వర్క్లో ట్రైనింగ్ మరియు ఇన్విటేషన్ కార్డ్, విజిటింగ్ కార్డ్ ఓన్గా క్రియేట్ చేయడంలో శిక్షణ ఇవ్వబడును. ఈ కోర్సులో జాయిన్ అయిన యాభై రోజులలో జాబును పొందే సువర్ణ అవకాశాన్ని మీరు పొందగలరు.